అధ్యక్ష, ఈ రాష్ట్రంలో బాల్య వివాహాలను నిర్మూలించాలనేటటువంటి ఒక సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కళ్యాణ లక్ష్మి అనేటటువంటి పథకాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. దాంట్లో మ్యాండేటరీగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి తర్వాతనే పేద ఇంటి ఆడబిడ్డ, అది ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, మైనారిటీ అయినా, అదేవిధంగా ఓసీలలో ఉండేటటువంటి పేదవారి కోసం కూడా మరి కళ్యాణ లక్ష్మి అనేటటువంటి పథకాన్ని పెట్టి తొలిసారిగా అధ్యక్ష దాదాపు పదమూడు లక్షల పైచిలకు కూడా వివాహాలకు గడిచిన పదేళ్లలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి పథకం పెట్టడం జరిగింది అధ్యక్ష. దాని రిపర్కషన్ ఏంటంటే అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా బాల్య వివాహాలు నిర్మూలించడమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా మనం అన్ని ఇండికేటర్స్లో పైకి వెళ్ళడం జరిగింది అధ్యక్ష. మహిళా ఆరోగ్యం విషయంలో కావచ్చు, బాల్య వివాహాల నిర్మూలనలో కావచ్చు, మాతా శిశు ఆరోగ్యానికి సంబంధించిన ఇండికేటర్స్లో కావచ్చు అధ్యక్ష. సో ఒక సోషల్ కాన్సెప్ట్తోని బాల్య వివాహాలు నిర్మూలించాలి, అమ్మాయిల ఆరోగ్యం బాగుండాలి, తద్వారా పుట్టినటువంటి బిడ్డల ఆరోగ్యం బాగుండాలి, సమాజం బాగుండాలి అని చెప్పి ఇది మనం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దాంట్లో మరి మొదలు యాభై వేలతో ప్రారంభించుకున్నటువంటి పథకాన్ని లక్ష రూపాయల వరకు కూడా ఆనాడు తీసుకొని వెళ్ళడం జరిగింది అధ్యక్ష. సో ఇప్పుడు ఎన్నికల సందర్భంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలందరూ కూడా కలిసి లక్ష రూపాయలు సరిపోదు, దాంతోపాటు ఒక తులం బంగారం కూడా కలిపి మీకు ఇస్తాం కళ్యాణ లక్ష్మి పథకం కింద అని చెప్పారు అధ్యక్ష. కళ్యాణ మస్తు అని పేరు పెట్టి ఈ పథకాన్ని ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ పదిహేను నెలలు గడుస్తున్నా కూడా మరి కనీసం కళ్యాణ లక్ష్మి ఎంతమందికి ఇస్తున్నారు, పాత పద్ధతిలోనే ఇస్తున్నారా, ఇస్తుంటే క్రైటీరియా మార్చారా లేదా, ఇంకొకటి ఈ తులం బంగారం మరి పదిహేను నెలల్లో అయినటువంటి పెళ్లిళ్లకు మీరు తర్వాతైనా రియంబర్స్ చేస్తారా, ఏం చేస్తారు అనేటటువంటి అంశాన్ని మేము అడగడం జరిగింది అధ్యక్ష. జవాబు చూస్తే చాలా డిసప్పాయింటింగ్ ఉంది అధ్యక్ష. కళ్యాణ మస్తు పథకాన్ని కన్సిడర్ చేస్తున్నారా అంటే సింపుల్గా సాఫ్ సీదా కన్సిడర్ చేస్తలేము అని చెప్పి ఆన్సర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే మీరు ఎన్నికల ముందు మహిళలకు తులం బంగారం ఇస్తామని చెప్పి మభ్యపెట్టినామని చెప్పి వాళ్ళ కౌన్సిల్లో ఇచ్చినటువంటి సమాధానం వల్ల ప్రభుత్వం మళ్ళొకసారి నిరూపించుకుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం అధ్యక్ష. మరి ఇట్లాంటప్పుడు మీరు ఇక మెరి మిగతా హామీలను మహిళలకు ఇచ్చినటువంటివి అది రెండు వేల ఐదు వందలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటి పట్ల కూడా మరి కనీసం ఏం ఫోకస్ చేస్తలేరా? ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దయచేసి చెప్పవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష. మరి ఇంత సోషల్ కాన్సెప్ట్, ఇంత బ్యాక్గ్రౌండ్తోని మంచి ఇండికేటర్స్తోని చేసినటువంటి కార్యక్రమాన్ని నీరుగార్చడం, మీరు ఇచ్చినటువంటి హామీ మీద ఇంత విస్పష్టంగా మేము అసలు చెప్తలేము, కన్సిడర్ చేస్తలేమని చెప్తే ఇది మహిళలను మీరు మోసం చేసినట్టుగానే మేము భావించవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ కనీసం మరి తర్వాతన్నా ప్రారంభిస్తారా అనేటటువంటి ప్రశ్నను నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
Honourable minister.
Sir, గౌరవ సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్నకు ఏ లేదండి, బి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు, సి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదండి.
Honourable సభ్యురాలు.
అధ్యక్ష thank you అధ్యక్ష. పొన్నం ప్రభాకర్ అన్న చాలా నిజాయితీగా మేము మహిళలను మోసం చేసినాం ఎన్నికల ముందు, ఇప్పుడు మాత్రం ఆ పథకం ఇచ్చే ఉద్దేశమే లేదు అని చెప్పి ఖరాఖండిగా కౌన్సిల్ సాక్షిగా చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఈ రాష్ట్రంలో మహిళలు దాదాపుగా యాభై ఒక్క శాతం పైచిలుకున్నారన్న. మహిళలు మీరు చేసినటువంటి మోసాన్ని గమనిస్తున్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మాత్రం వారు జవాబు చెప్తారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష. ఎందుకంటే ఇంత మొహమాటం లేకుండా మేము ఎన్నికల వాగ్దానాన్ని చేయనే చేయమని చెప్తున్నారు ప్రభుత్వానికి. కంగ్రాచులేషన్స్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
ఆనరబుల్ మినిస్టర్, హలో, ఒక నిమిషం. ఆనరబుల్ మినిస్టర్ గారు, మీది మీ టైం అంతా అయిపోయింది, తర్వాత మీరు చెప్పండి.
గౌరవ గౌరవ సభ్యురాలు గారు అడిగినటువంటి ప్రశ్నకు సంబంధించి నేను జవాబు చెప్పిన, కానీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి గత పది సంవత్సరాల కంటే అనేకమైనటువంటి మెరుగైనటువంటి పథకాలను కానీ అనేకమైనటువంటి అంశాలను తీసుకొని వస్తున్నాం అధ్యక్ష. ప్రతి అంశంలో వారు అనేక సందర్భాల్లో ప్రభుత్వాన్ని విమర్శించే సందర్భాన్ని ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మేము కళ్యాణ లక్ష్మి అనేటువంటి గత పథకాన్ని కొనసాగిస్తా ఉన్నాం అధ్యక్ష. పేరు మార్చమని వారు ఒకవేళ తప్పకుండా కళ్యాణ మస్తు అనేటువంటి ఎజెండా పెట్టుకున్నటువంటి మాట వాస్తవము. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే వారికి ప్రత్యక్షంగా తెలుసు. మరి ఏదైనా ఆదాయ వనరులు పెంచుకోవడానికి వారు ఏదైనా మార్గము ఆలోచన చేసిస్తే తప్పకుండా గౌరవ, ఎందుకంటే శాసనసభ్యురాలు శాసనమండలి సభ్యురాలు కాబట్టి అడుగుతా ఉన్నాం. మాకు తప్పకుండా మాకు మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. బలహీన వర్గాలకు సంబంధించి కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, తప్పకుండా ఈరోజు కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించి మేమేం పేరు మార్చలేదు. ప్రభుత్వాన్ని రెండు మూడు సంవత్సరాలుగా పెండింగ్ పెట్టినటువంటి బకాయిలను కూడా మేము ఇచ్చాము అధ్యక్ష. రెండు మూడు సంవత్సరాలుగా మీరు కళ్యాణ మస్తుకు సంబంధించిన ఇష్యూ మాట్లాడితే కళ్యాణ మస్తు పథకానికి సంబంధించి కార్యక్రమాన్ని ప్రారంభించలేని స్పష్టంగా జవాబులు చెప్పినాం. కళ్యాణ లక్ష్మి పథకానికి కళ్యాణ మస్తు అనేటువంటి నామకరణం చేసినటువంటి మాట వాస్తవం. కానీ దానికి సంబంధించి కూడా ముందు ముందు తప్పకుండా మీరు అటువంటి కోరిన ప్రకారంగా కళ్యాణ లక్ష్మి పేరు కళ్యాణ మస్తుగా మిగతా కార్యక్రమాలను అమలు చేసేటువంటి విధంగా ముందుకు పోతాం తప్పకుండా. తప్పకుండా అమ్మ. ఈరోజు మీరు అడుగుతున్నారు ఎన్నెన్ని పైసలు ఇచ్చినారని, ఎస్సీలకు కానీ ఎస్టీలకు బీసీలకు సంబంధించి మొత్తం లెక్క కూడా అందరి దగ్గర ఉన్నది. ఇప్పటివరకు నిధులకు సంబంధించి ఎక్కడ కూడా ఈ పథకం మీరు అన్నట్టుగా బాల్య వివాహాలను నివారించడానికి సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థికంగా వారికి కొంత అందుబాటులో ఉండాలనేటువంటిది పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ ఇస్తూ ఎప్పటికప్పుడు వాటిని రిలీజ్ చేస్తూ ఆ స్కీముకు సంబంధించి ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా ఆ వివాహాలు చేసుకునే వారికి ఆర్థికంగా ఇబ్బంది ఉండకుండా గతంలో పెళ్ళై పిల్లలు పుట్టి పిల్లలతోటి చెక్కులు తీసుకొచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది వాళ్ళు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా ఎప్పటికప్పుడు క్లియరెన్స్ ఇస్తే టాప్ ప్రయారిటీగా మేము తీసుకొని ముందుకు పోతున్నాం అధ్యక్ష.
నవీన్.